Hi friends, welcome to Meeja's Kitchen. Friends, eight minutes video ఉంది అని చెప్పేసి స్కిప్ చేయకండి, చాలా బాగుంటుంది Egg curry నా స్టైల్లో, తప్పకుండా ట్రై చేయండి. మటన్ చికెన్ కూడా వేస్ట్ ఈ కర్రీ ముందు. తప్పకుండా మీరు ట్రై చేసి ఈ రెసిపీని మీ ఇంట్లో వాళ్ళకి టేస్ట్ చేపియండి. చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా సింపుల్గా. ఓకే, ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా అయితే ఎగ్స్ని పీల్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఎగ్స్ బాయిల్ చేసుకొని, ఎగ్స్ నేను ఒక టెన్ ఎగ్స్ తీసుకున్నా. ఎగ్స్ని పీల్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. పెట్టుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో ఇవి గసాలు, ఒక టేబుల్ స్పూన్ అన్ని గసాలు, ఒక పది నుండి పదిహేను కాజులు, ఇది కొబ్బరికాయ. మనం ఇప్పుడు కొబ్బరిలు చాలా మనకి పూజలప్పుడు కొట్టుకునేవి ఉంటాయి కదా, అవైనా యూజ్ చేయొచ్చు. లేకపోతే ఫ్రెష్ కొబ్బరికాయ ఇట్లా బయటి లేయర్ని, బ్లాక్ కలర్ లేయర్ ఉంటుంది కదా, అది తీసేసి వాడుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్. కర్రీ కలర్ కూడా చాలా మంచి కలర్ వస్తుంది. యాసిడిటీ ఉన్న వాళ్ళకి కూడా యాసిడిటీ అవ్వదు ఆ పైన లేయర్ తీసేస్తే. ఓకే, అదొక హాఫ్ కప్పు కోకోనట్, ఒక నాలుగు ఇలైచీలు, రెండు రెండు ఇలైచీలు, నాలుగు లవంగాలు, ఒక చిన్న దాల్చిన చెక్క. ఇది కొంచెం కచ్చాపచ్చా పేస్ట్ చేసిన తర్వాత ఇందులోనే ఒక రెండు టేబుల్ స్పూన్ల కారం, ఒక టీ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసేసి అది కూడా పేస్ట్ చేయాలి. వాటర్ వేసి కాకుండా పాలు పోయండి, అద్దిరిపోతుంది టేస్ట్. ఒక చిన్న గ్లాస్ పాలు యాడ్ చేయండి, పాలు స్కిప్ చేయకండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ట్రై చేసి చూడండి. ఓకే, ఫుల్ రెసిపీ వాచ్ చేస్తే చాలా సింపుల్గా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ. ఇప్పుడు అదే జార్లో కొన్ని వాటర్ వేసి ఆ మసాలాలోనే యాడ్ చేసేయండి. ఇప్పుడు రెండు ఆనియన్స్, రెండు టమాటోస్ కట్ చేసుకొని అవి కూడా కచ్చాపచ్చా పేస్ట్ చేసుకోవాలి. ఇందులోనే నాలుగు పచ్చిమిరపకాయలు, కావాలంటే పచ్చిమిరపకాయలు అవాయిడ్ చేయొచ్చు, మనం కర్రీ అయ్యేటప్పుడు కూడా యాడ్ చేసుకోవచ్చు, ఎక్కువ స్పైసీ వద్దనుకుంటే. కానీ ఇట్లా యాడ్ చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది కచ్చాపచ్చగా గ్రైండ్ చేసిన తర్వాత ఇది కూడా పక్కన పెట్టేసుకోండి. ఇది పక్కన పెట్టేసుకొని ఒక పెద్ద ప్యాన్ హీట్ చేసుకోండి. ప్యాన్ హీట్ చేసుకొని ఒక త్రీ టేబుల్ స్పూన్స్ అంతా ఆయిల్ యాడ్ చేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం స్పైసెస్, ఈ కర్రీలో ఈ స్పైసెస్ వేస్తేనే మనకు చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ. టేస్టీ టేస్టీ అని చాలాసార్లు అంటున్నా కదా, ఎందుకంటే ఈ కర్రీ అంత టేస్టీగా ఉంటుంది.
ఇప్పుడు మనం ఎగ్స్ ఏవైతే కట్ చేసుకుని ఎగ్స్ బాయిల్ చేసుకున్నామో ఆ బాయిల్డ్ ఎగ్స్ని ఈ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో మనం కొంచెం హోల్ గరం మసాలా వేసుకున్నాము, ఒక టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ కారం ఇవి వేసుకొని ఎగ్స్ వేసి ఎగ్స్ వేసి ఒక వన్ మినిట్ వరకు ఫ్రై చేయండి. మరీ లేయర్ అంతా ఇట్లా క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేయకండి, జస్ట్ ఒక వన్ మినిట్ ఫ్రై చేస్తే సరిపోతుంది. ఫ్రై చేసిన తర్వాత ఆ ఎగ్స్ తీసి పక్కన పెట్టుకోండి. పక్కన పెట్టేసుకోవాలి ఎగ్స్ అన్నిటిని. ఎగ్స్ అన్నిటిని ఈ కర్రీ ఎగ్స్ అన్నిటిని పక్కన పెట్టేసుకున్న తర్వాత మనము ఈ ఆయిల్లోనే మన కర్రీ ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఓకే, ఈ కర్రీ మాత్రం చపాతీలో కానీ, bagara rice, normal plain rice, రోటీలో, జొన్న రొట్టెలో అన్నిట్లో చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. తప్పకుండా ఫుల్ రెసిపీ వాచ్ చేసి ట్రై చేయండి. ఆనియన్ అండ్ టమాటో పేస్ట్ ఉంది కదా, ముందుగా ఆ పేస్ట్ యాడ్ చేసి అది హై టు మీడియం ఫ్లేమ్ మీద ఒక వన్ టు టూ మినిట్స్ వరకు ఫ్రై చేయండి. అది ఫ్రై అయిపోయిన తర్వాత అంటే ఆయిల్ అంతా మంచిగా లీవ్ అయిపోవాలి. వన్ టు టూ మినిట్స్ వరకు జస్ట్ ఇట్లా కలుపుకుంటూ ఉంటే మనకి ఆయిల్ అంతా తొందరగా లీవ్ అయిపోతుంది. ఆయిల్ అంతా లీవ్ అయిన తర్వాత మూత పెట్టేసుకొని ఇంకొక వన్ మినిట్ కుక్ చేసుకోండి లో ఫ్లేమ్ మీద. అది లో ఫ్లేమ్ మీద ఒక నిమిషం కుక్ అయిపోయిన తర్వాత మనము టా మసాలా పేస్ట్ ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ని యాడ్ చేసేయండి. ఆ పేస్ట్ మొత్తం యాడ్ చేసేసి మంచిగా మిక్స్ చేసుకోండి ఆయిల్లో. అదే onion paste, tomato paste fry అయిన దాంట్లోనే ఈ మసాలా పేస్ట్ కూడా యాడ్ చేసేసి మంచిగా ఫ్రై చేసుకోండి. మీడియం టు లో ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోండి. ఆయిల్ అంతా తొందరగా లీవ్ అయిపోతుంది. హై ఫ్లేమ్ మీద ఒక వన్ మినిట్ ఫ్రై చేసిన తర్వాత మీడియం టు లో ఫ్లేమ్ మీద ఫ్రై చేస్తూ ఉండండి. మనకి ఈ egg egg masala curry mutton, chicken, fish ఇట్లాంటి మసాలాస్ కంటే ఇది కొంచెం డిఫరెంట్ మసాలా, చాలా టేస్టీగా ఉంటుంది. అసలు పిల్లలు పెద్దలు ఎవరైనా కానీ కూడా మంచిగా తినేస్తారు. మనకు బిర్యానీలో కూడా చాలా బాగుంటుంది ఈ కర్రీ. బిర్యానీ చేసుకుంటాం కదా, ప్లెయిన్ బిర్యానీ చేసుకొని జస్ట్ ఇట్లా ఎగ్ మసాలా చేసేసుకోండి, అద్దిరిపోతుంది. ఓకే, ఇప్పుడు ఆయిల్ అంతా లీవ్ అయిపోయింది. ఆయిల్ అంతా మంచిగా ఇట్లా లీవ్ అయిపోయిన తర్వాత ఈ అప్పుడే మనకి మసాలా అంతా మంచిగా కుక్ అయినట్టు, ఆయిల్ అంతా లీవ్ అయిపోతేనే. ఆయిల్ లీవ్ అవ్వకపోతే కొంచెం మసాలా అంతా పచ్చి పచ్చిగా ఉన్నట్టు అర్థం అనమాట. ఇది ఒక మంచి టిప్. ఇప్పుడు అదే బౌల్లో ఇంకా కొన్ని వాటర్ వేసుకొని అది మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఇంకొక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని కన్సిస్టెన్సీ చెక్ చేసుకొని మనకి ఎన్ని వాటర్ కావాలో అన్నీ యాడ్ చేసుకోవచ్చు. ఓకే, ఇది నేనైతే ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసిన. మరీ ఎక్కువ లూజ్గా ఉంటే కూడా బాగుండదు, కొంచెం మీడియం థిక్నెస్ ఉంటే సరిపోతుంది ఈ కర్రీ. ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని ఇప్పుడు మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత హై టు మీడియం ఫ్లేమ్ మీద ఒక టూ మినిట్స్ కుక్ చేసుకోండి. అప్పుడు ఆయిల్ అంతా లీవ్ అయిపోతుంది. ఆయిల్ అంతా లీవ్ అయిపోయిన తర్వాత ఇప్పుడు సాల్ట్ చెక్ చేసుకోండి. సాల్ట్ చెక్ చేసుకొని సాల్ట్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు మూత పెట్టేసుకొని మళ్ళీ ఇంకొక two three to four minutes cook చేసుకోవాలి. ఇది కసూరి మేతి. మనం ఇట్లా వేడి ప్లేట్ మీద మూత మీద కసూరి మేతి వేస్తే చాలా క్రిస్పీ క్రిస్పీగా అయిపోతుంది. యమ్మీ యమ్మీ కర్రీ రెడీ. ఇంకా మనం ఎగ్స్ యాడ్ చేసేస్తే సరిపోతుంది. ఇప్పుడు మనం కసూరి మేతి కూడా ఉంది కదా, అది కూడా యాడ్ చేసేయాలి. ఎగ్స్ మనం ఏవైతే పీల్ చేసి పెట్టుకున్నామో, ఫ్రై చేసుకున్నాం కదా, ఆ ఎగ్స్ని యాడ్ చేసేయండి. ఎగ్స్ యాడ్ చేసేసి కసూరి మేతి అది కూడా యాడ్ చేసేయాలి. కసూరి మేతి యాడ్ చేసేసి, కసూరి మేతి ఆల్రెడీ మనకి చాలా వేడి మీద పెట్టుకున్నాం కాబట్టి తొందరగా ఇట్లా క్రిస్పీగా అయిపోతుంది, చూర చూర అయిపోతుంది. అది యాడ్ చేసేయండి. యాడ్ చేసిన తర్వాత ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని ఇంట్లో చేసిన గరం మసాలా ఉంటే ఒక స్పూన్ వేసుకోండి. లేకపోతే మనము ఏ గరం మసాలా అయినా సూపర్ మార్కెట్ నుంచి తెచ్చుకున్నది ఏ గరం మసాలా అయినా వేసుకోవచ్చు. అదొకటి ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా యాడ్ చేసుకొని ఒక్క వన్ మినిట్ కుక్ చేసుకోండి. స్టవ్ ఆఫ్ చేయండి. Yummy yummy egg masala curry ready. తింటా, తిన్నాక టేస్ట్ చేసి చెప్తా, అద్దిరిపోయింది టేస్ట్. చూడండి, నేను తింటూ ఉంటే మీకు కూడా మౌత్ వాటరింగ్ అయిపోవాలి, అట్లా ఉంది టేస్ట్. ఇప్పుడే ఇప్పుడే చేసేసుకోవాలి కర్రీ అన్నంత యమ్మీగా ఉంది ఫ్రెండ్స్. తప్పకుండా ట్రై చేయండి. మీరు కూడా ఈ టేస్ట్ని మీ ఇంట్లో వాళ్ళకి టేస్ట్ చేపియండి కర్రీ చేసి. ఓకే, మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఏం చేయాలి? ఒక్క లైక్ చేయాలి, లైక్ చేయాలి, షేర్ చేయాలి. సబ్స్క్రైబ్ చేసుకున్న చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.